Welcome to Journalist T V. సరిగ్గా రెండున్నరేళ్ల క్రితం రియల్ మాఫియాలో మందిని ముంచేందుకు కొందరు కేటుగాళ్లు రంగంలోకి దిగారు. ఆ సమయంలో భూమాఫియాలో అమాయక ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమైన ఓ మోసగాడి లీలలపై ఆనాడే హెచ్ఎంటీవీ ప్రతినిధిగా బట్టబయలు చేశారు సీనియర్ జర్నలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి. కానీ ఆనాటి బీఆర్ఎస్ నేతల మోచేతి నీళ్లు తాగిన లాండ్ మాఫియా డాన్ గులాబీ ముసుగులో అక్రమాలకు తెరలేపాడు. అమాయక రైతులకు మాయమాటలు చెప్పి నిబంధనలు కరెన్సీ కట్టలతో కప్పేసి వెంచర్ల బాగోతానికి బోగా తెరలేపాడు. గ్రామ పంచాయతీ లేఅవుట్ పేరుతో ప్రభుత్వ స్థలాలను కలుపుకుని అంగరంగ వైభవంగా వెంచర్ వేశాడు. రైతుల దగ్గర జీపీఏ చేయించుకుని ఫ్లాట్ల అమ్మకాలు మొదలెట్టాడు. పోలీస్, పొలిటికల్, రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మీడియాను తన గుప్పిట్లో పెట్టుకుని రాజభోగాలు అనుభవించాడు. పాపపు సొమ్ముతో జీళ్ల చెరువు వెంకటేశ్వర స్వామి ఆలయానికి దానం చేసి తన దందాకు తెరలేపాడు. అటు రైతులను ఇటు ఫ్లాట్ల యజమానులకు శటగోపం పెట్టాడు. భూమాఫియా బోగా శ్రీనివాసరావుకు కొందరు మీడియా లంపెన్ గ్యాంగ్ తోడవడంతో అక్రమాలపై వార్తా కథనాలు రాసిన వారిపై తప్పుడు ఫిర్యాదులు చేసి సునకానందం పొందారు. కులం, కరెన్సీ, కుతంత్రం కలిసి కంత్రి రాయుళ్లు బోగాతో కలిసి వందల మంది కష్టాన్ని దోచుకున్నారు. బోగా చేసిన ఏషాలపై ఆనాటి హెచ్ఎంటీవీ ఇన్పుట్ ఎడిటర్ వెంకట్ వంతపాడి నంగనాచి వేషాలేశాడు. హెచ్ఎంటీవీ సంస్థ యాజమాన్యాన్ని తప్పుదోవ పట్టించి అసలు నిజాన్ని కరెన్సీ కట్టలతో ఎంగిలికూడు నాకేశాడు. బోగా భాగోతంపై ఆనాటి హెచ్ఎంటీవీ బ్యూరో ఇన్ఛార్జ్, నేటి Journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రజాస్వామ్య పరిరక్షణలో మీడియా పాత్ర ఎంతో కీలకమైంది. కొన్ని సందర్భాలలో మీడియా ఏమీ మాట్లాడకపోయినా నష్టదాయకమే.
అత్యుత్సాహం ప్రదర్శించినా కూడా నష్టం అనేది జరుగుతుంది. తాజాగా ఖమ్మం జిల్లాలో గత కొన్ని రోజుల క్రితం ఇచ్చిన కథనం అక్షర సత్యమైన దాన్ని కొంతమంది లంపెన్ గ్యాంగు పెడదోవ పట్టించడంతో వందలాది మంది లబ్ధిదారులు రోడ్డెక్కే పరిస్థితి నెలకొంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాడు హెచ్ఎంటీవీ బ్యూరో ఇన్ఛార్జిగా కూసుమంచి మండలం జీళ్ళ చెరువులో బోగా శ్రీనివాసరావు అనే ఒక రియల్ మాఫియా చేస్తున్న ఆగడాలపై ఒక కథనం ప్రసారం చేశాను ఆ రోజు నేను హెచ్ఎంటీవీ బ్యూరో ఇన్ఛార్జిగా. కానీ అదే వార్తా కథనాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది లంపెన్ గ్యాంగు, లఫూడ్ బ్యాచ్, బేవర్స్ బ్యాచ్, లేదా ఇంకా ఏ పదాలైనా వాడచ్చు, వీళ్ళందరూ కలిసి పూటకో ఉద్యోగం పూటకో మాట నేర్చే ఓ మాజీ రిపోర్టర్ ఉద్యోగం కోసం ఆ వార్తా కథనాన్ని పణంగా పెట్టేశారు. బోగా శ్రీనివాసరావు ద్వారా లబ్ధి పొందాలని ఆ రోజు ఉన్న H M T V bureau incharge Nagender Reddy డబ్బులు డిమాండ్ చేశాడని చెప్పి ఒక అసత్య ఫిర్యాదు చేసి అసత్య ప్రచారాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేశారు. దాంట్లో ఒక నత్తి వెంకట్, అప్పుడు ఉన్న హెచ్ఎంటీవీ ఇన్పుట్ ఎడిటర్ నత్తి వెంకట్ కూడా తలాపాపం తిలాపిలకన్నట్టుగా అతను డబ్బులకు ఆశపడి కొంతమంది ఖమ్మం జిల్లాలో మీడియా ముసుగులో మాఫియా రాజ్యాన్ని వెళ్తున్న కొంతమంది వ్యక్తులకు వెన్నుదన్నుగా నిలిచి ఆ రోజు ఓ హైడ్రామా ఆడాడు. వాస్తవంగా భోగా శ్రీనివాసరావు ఎవరో, ఆ భోగ వేషాలు ఏందో నాకు ఇంతవరకు కూడా తెలియదు, ముఖాముఖి కూడా తలపడలేదు, ఎక్కడ కూడా ఆయన ఎవరో కూడా నేను చూడలేదు. కానీ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో రైతులకు అన్యాయం చేసి జీపీఏ ద్వారా అక్రమ రిజిస్ట్రేషన్ చేసి ఎలాంటి అనుమతులు లేకుండా కేవలం గ్రామ పంచాయతీ అనుమతుల పేరుతోటి ప్రజలను బురిడి కొట్టిస్తున్నాడు, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఇరవయో తేదీన నేను ఇచ్చిన కథనం హెచ్ఎంటీవీలో ప్రసారమైంది. అంతకు రెండు రోజుల ముందే ఆనాడు కొత్తగా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన విపి గౌతమ్ తొలిసారిగా రియల్ మాఫియా ఆగడాలపై ఉక్కుపాదం మోపారు. అనుమతులు లేకుండా ఎలా వెంచర్లు వేస్తారు, ఎందుకు అధికారులు మీనమేషాలు లెక్కిస్తా అని చెప్పి ఆ వెంచరు మొత్తం రిమూవ్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దీంతో డోజర్ పెట్టి అక్కడున్న ఫెన్సింగ్ తొలగించే క్రమంలో హెచ్ఎంటీవీ బ్యూరో ఇన్ఛార్జిగా ఒక రైతులకు వెన్నుదన్నుగా లబ్ధిదారులు మోసపోకుండా ఉండాలనే ఒక ఆలోచనతోటి ఆ రోజు నేను వార్తాకథనం చేసి ప్రసారం చేసిన తర్వాత ఏదైతే లంపెన్ గ్యాంగ్ బ్యాచ్ ఉందో మీడియాలో ఉద్యోగాల కోసం అడుక్కు తినే వెధవలైతే ఉన్నారో ఆ వెధవలు తమ ఉద్యోగం కాపాడుకోవాలి లేదా తాము ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలని కుట్ర కోణంతో, కులరక్కసితోటి, కరెన్సీ కట్టలతోటి ఒక అసత్య ఫిర్యాదు చేసి ఆ ఫిర్యాదుని నమ్మించే ప్రయత్నం చేశారు. ఆ రోజున H M T V input editor Natti Venkat, స్పష్టంగా చెప్తున్నాను, నత్తి వెంకట్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో నాగేందర్ రెడ్డి అనే వ్యక్తి హెచ్ఎంటీ బ్యూరో ఇన్ఛార్జిగా ఇచ్చిన వార్తా కథనం రెండున్నరేళ్ల తర్వాత తిరిగి ఈరోజు లబ్ధిదారుల పాలిట శాపంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు కనుక ఆ కథనం నిజమని కొనసాగి ఉంటే, ఆ బోగా శ్రీనివాసరావు బ్రోకరేశాలన్నీ కూడా బయటకు వచ్చి ఉంటే ఈరోజు వందలాది మంది రైతులు రోడ్డెక్కే పరిస్థితి లేదు. లబోదీబోమంటున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు. కనపడిన అధికారి కల్లా చేతులెత్తి దండం పెట్టి మమ్మల్ని కాపాడండి మహాప్రభు, మేము వేలకు వేలు పెట్టి కొనుగోలు చేసిన ప్లాట్లు ఎక్కడున్నాయని చెప్పి అధికారులను బతిలాడి కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చింది. వందలాది మంది బోగా శ్రీనివాసరావు బాధితులు ఖమ్మం రూరల్ ఏసీపీ కార్యాలయం, కూసుమంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. తాజాగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నెల రోజుల క్రితం పాలేరు నియోజకవర్గం పర్యటించినప్పుడు ఇదే వందలాది మంది లబ్ధిదారులు, కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేతికి దండం పెట్టి మమ్మల్ని కాపాడని మహాప్రభు, బోగా శ్రీనివాసరావు ఆగడాలకు మేము లక్షల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసిన ప్లాట్లు మాకు దక్కే పరిస్థితి లేదు, మేము అన్యాయం అయిపోయాము, మమ్మల్ని కాపాడండి అని వేడుకుంటంతో సాక్షాత్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. నిజం నిర్భయాన్ని అధికారులు తేల్చాలి, నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగాలి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేస్తూనే బాధ్యత వహించాల్సిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే గత పదిహేను రోజుల నుంచి కూడా లబ్ధిదారులు వందలాది మంది పోలీస్ స్టేషన్ చుట్టూ కాళ్ళెరగలు తిరుగుతున్నారు. బోగా శ్రీనివాసరావు ఆనాటి గులాబీ నేతలను తమ జేబు సంస్థగా పెట్టుకొని కొంత జీలచెరు వెంకటేశ్వర స్వామికి నైవేద్యం అంటే ఏదో రకంగా ఉపకారం చేస్తున్నామని చెప్పి కొన్ని లక్షల రూపాయలు అలా దానం చేసినట్టుగా దానం చేసి ఆ దానం మాటున ఆయన భోగం వేసాలని కూడా ప్రస్ఫుటమైన చెప్పవచ్చు. అటు రైతుల దగ్గర జీపీఏ చేసుకొని రైతులకు పూర్తిగా డబ్బులు ఇవ్వలేదు. జీపీఏ చేసుకున్న తర్వాత కొనుగోలుదారులకు రిజిస్ట్రేషన్ చేశారు తప్ప ఆ ప్లాట్లు ఇంతవరకు కూడా ఎక్కడున్నా ఏం సంగతి కూడా చూపించలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం పోలీసులు బోగా శ్రీనివాసరావు కోసం వేట కొనసాగిస్తున్నారు తప్ప ఆయన మాత్రం ఇటువంటి లంపెన్ గ్యాంగ్లని అడ్డం పెట్టుకొని విహారయాత్రలు అటు కేరళ కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కావచ్చు, ఈ వివిధ ప్రాంతాలలో సంచరిస్తూ హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ తమ పిల్లల భవిష్యత్తు కోసం, తమ పిల్లల పెళ్లిళ్ళ కోసము, లేదా తమ పిల్లల చదువుల కోసము భవిష్యత్తులో ఉపయోగపడుతుందని చెప్పి గంపెడాశలతోటి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కొనుగోలు చేసిన ప్లాట్ల యజమానుల పరిస్థితి మాత్రం ఆగమఘోషంగా తయారైంది. కేవలం బోగా శ్రీనివాసరావు బ్రోకరేశాలకు కొంతమంది లంపెన్ గ్యాంగ్ మీడియా తోడవటంతో ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టడంతో పాటు అటు నమ్ముకున్న రైతులను నట్టేట ముంచడం, దాంతోపాటు కొనుగోలు చేసిన ప్లాటు యజమానులని నిండా ముంచి ప్రశాంతంగా ఆయన మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ విషయాలలో ఇప్పటికైనా పోలీస్ అధికారులు నిష్పక్షపాతమైన విచారణ జరిపించి నిజమైన లబ్ధిదారులకు ప్లాట్లు చెందేలా చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు కూడా బోగా శ్రీనివాసరావు ద్వారా డబ్బులు ఇప్పించి సమన్యాయం చేయాలని చెప్పి కూడా జర్నలిస్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కేవలం లంపెన్ గ్యాంగు పూటకొక ఛానల్ మార్చి పూటకొక రాజకీయ నాయకుల వంచన చేరుకుంటూ పబ్బం గడుపుకొని హీరోయిజం అనుకుంటున్నారేమో కానీ మనస్ఫూర్తిగా పది మంది సేవ చేస్తే అది హీరోయిజం. ఆ హీరోయిజం కూడా ప్రజల నుంచి రావాలి తప్ప మనకు మనం ఏదో మనం హీరోలో అని చెప్పుకొని అంటగాగటమా లేకపోతే ఇతరత్ర వ్యాపకాలు పెట్టుకొని మందిని ముంచడమో జేబులు కొట్టడమో కాకుండా కడుపు కొట్టి సంపాదించే రూపాయి కన్నా కష్టపడి ఒక వంద రూపాయలు సంపాదిస్తే ఆ కుటుంబానికి ఎంతో భరోసా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ లంపెన్ గ్యాంగు, బేవర్స్ బ్యాచ్, మీడియా మాఫియా ఇటువంటి దందాలన్నింటినీ పక్కన పెట్టి నిజమైన లబ్ధిదారులు లేదా రియల్ ఎస్టేట్ మాఫియాలో జరుగుతున్న దందాలు తతంగాల్ని వెలుగులోకి తీసుకొచ్చి పది మందికి న్యాయం చేయాలి తప్ప ఇలా ఒకరి కడుపు కొట్టో లేదా ఒకరి పొట్ట కొట్టే వ్యవహారం, లేకపోతే వాళ్ళ ఉద్యోగం తీయాలా వీళ్ళ ఉద్యోగం తీయాలా, వీళ్ళ మీద కంప్లైంట్ పెట్టాలా వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టాలా, ఇటువంటి తప్పుడు కథనాలు తప్పుడు కూతలు ఇప్పటికైనా మానుకొని ఒక పద్ధతి గల వయస్సు దాటిపోతుంది కాబట్టి ఇప్పటికైనా నలభై దాటినాయి, యాభై దాటినాయి, అరవై దాటినాయి, బుర్ర పని చేయకపోతే ఉపయోగం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి వెధవ పనులు వదిలేసి బేవార్సు ముచ్చట్లు వదిలేసి నిజమైన జర్నలిజం అనే పదానికి అర్థం తెలిసే విధంగా ప్రజలకు సేవ చేసే విధంగా పనిచేయాలి తప్ప ఇటువంటి బోగస్ లాంటి బ్రోకర్ల వంచన చేరి జేబులు నింపుకుంటే మాత్రం భవిష్యత్తులో ఎప్పటికైనా మీకు గుణపాఠం తప్పదు, ప్రజల నుంచి తిరస్కారం కూడా తప్పదు.